Audio Jungle.
Hi friends, video వచ్చేసి ఈ కస్టమర్ మన కస్టమర్ వచ్చేసి ఈ యొక్క బండి రెండు వేల పదిహేను మోడల్. ఈ యొక్క బండి వచ్చేసి అంటే పది నెలలు అయింది బోర్ చేపించి, పది నెలల కింద బోర్ చేపించిన బండి ఈ యొక్క కస్టమర్ తీసుకుంటూ వచ్చేసి మనవాడి దగ్గరికి వచ్చి ఈ యొక్క బండి అనేది రెండు నెలలు అయింది. ఈ బండికి వచ్చేసి వారానికి హాఫ్ లీటర్ ఆయిల్ అవుతుందట. ఈ యొక్క బండికి బోర్ చేసిన బండికి మళ్ళీ ఆయిల్ ఎందుకు తాగుతుంది అనేది ఈ యొక్క టాపిక్ అనమాట. ఈ యొక్క ఈ యొక్క బండి మనం ఫస్ట్ ఏం చేద్దాం అంటే ఈ యొక్క సీట్లు పీకేసి ఈ యొక్క ఈ యొక్క ఎయిర్ ఫిల్టర్ బూట్ అనేది చెక్ చేద్దాం ఫస్ట్. అందులో కనుక ఒక మట్టి వచ్చిందా ఏం వచ్చిందా అనేది చూద్దాం అనమాట ఫస్ట్. ఓకే, ఈ యొక్క బండి ఈ యొక్క ఎయిర్ ఫిల్టర్ అనేది మనం బూట్ ఓపెన్ చేసి చూద్దాం. ఎందుకంటే ఈ యొక్క బండికి వేసిన పార్ట్స్ కూడా ఒరిజినల్ పార్ట్స్ అనమాట. కాబట్టి మనం దీన్ని ఫస్ట్ మనం ఏం చేద్దాం అంటే ఈ యొక్క ఎయిర్ ఫిల్టర్ అనేది ఓపెన్ చేసి చూద్దాం, అందులో డస్ట్ ఉందా లేదా అనేది, ఏమైనా మిస్టేక్స్ ఇంకేమైనా అది కాకుండా ఇంకా మిస్టేక్ వచ్చిందనేది చూద్దాం అనమాట. ఎయిర్ ఫిల్టర్ బోర్డు ఓపెన్ అయింది చూడండి, లోపల చూడండి, ఈ మొత్తం కూడా దొబ్బేనమాట. చూసారా ఈ యొక్క ఎయిర్ ఫిల్టర్లో ఎంత దొబ్బ ఉందో. ఈ యొక్క దొబ్బే ఈ యొక్క బోర్ చేసిన బండి ఇంజిన్ ఆయిల్ తాగడానికి మళ్ళీ కారణం అన్నమాట. ఇప్పుడు ఈ యొక్క బూట్ అనేది మట్టి బాగుందన్నమాట. ఇప్పుడు ఏం చేద్దాం మనం ఈ యొక్క ఓన్లీ ఆయిలే కాబట్టి తాగేది, మిగతా మొత్తం బాగుంది కాబట్టి ఓన్లీ ఈ యొక్క బోర్ అనేది బిగుదాం అనమాట. ఓన్లీ బోర్ ఓపెన్ చేసి చూద్దాం లోపల ఎలా ఉంది అనేది. ఈ యొక్క మట్టి అయితే బాగుంది. తర్వాత వచ్చేసి హెడ్లో కూడా పోయిందని నా డౌట్, లోపల కూడా పోయింది అనమాట. ఎందుకంటే బయట బూట్లో ఎంత ఉందంటే ఈ యొక్క హెడ్లో కూడా ఎయిటీ పర్సెంట్ బాగా పోయి ఉండొచ్చు, తర్వాత తర్వాత బోర్లో కూడా పోయి ఉండొచ్చు అనమాట. ఓకే ఓకే బోర్ కూడా మొత్తం ఓపెన్ చేసినాము. ఇది బోరు కొత్త బోరే కానీ ఈ యొక్క దుబ్బ వల్ల పై పైన కొట్టేసింది అనమాట. తర్వాత వచ్చేసి పిస్టన్ చూడండి, చూసారా పైన ఎర్ర సారకులు మొత్తం కూడా మట్టి అనమాట. ఇది డస్ట్. తర్వాత వచ్చేసి హెడ్ చూసారా, హెడ్ కూడా లోపల మట్టి చూసారా పెరగపోయిందో. తర్వాత యువత సైడ్ చూడండి, ఇదిగో మొత్తం కూడా మట్టి ఓ రేంజ్లో ఉందన్నమాట. ఈ యొక్క మట్టి ఈ యొక్క బోర్ కొట్టేసింది లోపల పోయి, చూసారా ఇది మట్టి క్లియర్గా అవపడుతుందిగా, ఇది మట్టి అనమాట. ఇప్పుడు దీన్ని మనం శుభ్రంగా హెడ్ని కడిగించి తర్వాత వచ్చేసి ఈ యొక్క కృష్ణ కొత్త చేద్దాం, బోర్ కిట్టేద్దాం. ఓకే, ఇప్పుడు హెడ్ ఫౌండరీకి పంపించి ఇది కొత్త బోర్ అనమాట, గ్రోస్ కంపెనీ బోర్ వేద్దాం దీన్ని. ఓకే, దీని యొక్క పార్ట్ చూసారుగా, ఒరిజినల్ పార్టు. ఇప్పుడు దీన్ని సెటప్ చేసేద్దాం. ఓకే రైట్స్ అయిపోయింది. ఇప్పుడు బండికి ఎక్కిచేద్దాం. ఓకే, చాంబర్లో కూర్చోబెట్టేసినాం. తర్వాత వచ్చేసి హెడ్, ఇది హెడ్, హెడ్ వాల్స్ కూడా కొత్తగా చేపించి సెట్ అయిపోయింది. చూసారు అంత నీట్ సర్వీసింగ్ చేసినాం. లోపల అది ఇంత డస్ట్ కూడా లేదనమాట. దీన్ని ఎక్కిచేద్దాం. Right close. ఇప్పుడు ఎయిర్ ఫిల్టర్ బూటు చూసారా, ఈ యొక్క బూట్ అనేది మనం అంత నీట్గా సర్వీసింగ్ చేసినాం అనేది. దీన్ని కడగడానికే మనకి అర లీటర్ డీజిల్, అర లీటర్ పెట్రోల్ పట్టింది. రెండు ఈ యొక్క హెడ్ని, తర్వాత ఈ యొక్క బూట్ని, తర్వాత వచ్చేసి వెనకాల కుండ చూద్దాం ఇప్పుడు లోపల ఎలా కడిగినాం అనేది.
రైట్, ఇది చూసారా ఎంత నీట్గా కడిగినో.
ఓకే, ఇప్పుడు ఈ యొక్క బండికి మనం ఈ యొక్క ఎయిర్ ఫిల్టర్లోకి దొబ్బ ఎయిర్ ఫిల్టర్లో ఎయిర్ ఎయిర్ ఫిల్టర్లోకి దొబ్బ పోకుండా ఉండాలంటే ఏం చేయాలని ఇప్పుడు మాట్లాడదాం. దీనికి వచ్చేసి అసలు ఎయిర్ ఫిల్టర్లోకి దొబ్బ నుండి వచ్చింది, ఈ యొక్క చాయిస్ నుండి వచ్చింది. తర్వాత వచ్చేసి ఏంటంటే చాయిస్ హోల్స్ దగ్గర నుండి, తర్వాత వచ్చేసి ఏంటంటే ఇక్కడ ఈ యొక్క ఎయిర్ ఈ యొక్క ఎయిర్ రబ్బర్ దగ్గర నుండి కూడా పొద్దు పోయింది అనమాట. అంటే ఎయిర్ లేకుండా కాబట్టి ఇక్కడ నుండి కూడా పోయింది అనమాట. దుబ్బ లోనికి దుబ్బ అనేది లోన పోయింది. అయితే దీనికి వచ్చేసి పోకుండా అంటే ఎయిర్ ఈ యొక్క మట్టి దుబ్బ అనేది లోపల పోకుండా అంటే ఏం చేయాలంటే మనం చాలా మంది ఏం చేస్తున్నారు, ఎయిర్ అనేది పెట్టించాలి కానీ ఎయిర్ ఫిల్టర్కి ఒక పది రోజులకు ఒకసారి పెట్టించినా కానీ ఏమైందంటే కొన్ని మంది బాగా దుబ్బ రూట్లో పోతారు. ఈ యొక్క బండి కూడా బాగా దుబ్బ రూట్లో పోయేది అనమాట. అది ఒక దుబ్బ రూట్లో వారానికి ఒకసారి పెట్టించినా కానీ దుబ్బ అయినా కానీ బాగా పడుతుందంటే ఏం చేయాలంటే ఈ యొక్క బండికి వచ్చేసి మనం ముందు జాగ్రత్త కోసం ఈ యొక్క ఆయిల్ అనేది తీసుకొని, అంటే ఈ యొక్క బండి అంటే ఈ యొక్క ఇంజన్లో పోసే ఆయిల్ అనమాట. ఇది ఇలా చేయాలన్నమాట. అంటే ఇలా ఈ యొక్క ఇంజన్ ఆయిల్ అనేది మనం ఎప్పుడైనా కానీ ఈ యొక్క ఎయిర్ ఫిల్టర్ మూతకి ఇక్కడ ఇలా పోయాలి. తర్వాత వచ్చేసి ఇక్కడ ఈ యొక్క చుట్టూ అంచుకు పోయాలన్నమాట ఇంజన్ ఆయిల్ అనేది. చూడండి ఎలా పోస్తున్నాను నేను. ఇది వచ్చేసి కొత్త ఆయిల్, పాత ఆయిల్ కాదు పోసేది. ఓకే, ఈ ఆయిల్ అనేది మనం ఇలా ఈ యొక్క ఎయిర్ ఫిల్టర్ కూర్చునే కాడ, ఇది కూర్చునే ఎయిర్ ఫిల్టర్ కూర్చునే ప్లేస్ కాబట్టి ఇక్కడ పోసి, తర్వాత వచ్చేసి ఈ యొక్క హోల్ దగ్గర ఇక్కడ పోయాలన్నమాట. అప్పుడు ఇటు నుండి వచ్చిన మట్టి దుబ్బ అనేది ఇందులోకి వచ్చి ఏడ ఏడ స్టక్ అయినా కూడా ఇక్కడ ఆగిపోయినాక, పట్టుకున్నంత పట్టి ఇక్కడ ఆగిపోయినాక తర్వాత వచ్చేసి ఇందులో ఈ యొక్క ఎయిర్ ఫిల్టర్ మధ్యలో పోయేటప్పుడు కూడా ఇందులో పోయి రాక ఆగింది. ఇక్కడ మిస్ అయినా కానీ ఇక్కడ పట్టేసింది అనమాట దుబ్బ అనేది.
అప్పుడు మనం పది రోజులకు ఒకసారి
ఈ యొక్క ఎయిర్ ఫిల్టర్ గాలి పెట్టించేటప్పుడు మనం దాంతోపాటు దీన్ని కూడా మనం ఈ యొక్క ఇక్కడ ఇంజిన్ ఆయిల్ తేమ ఉంటుంది కాబట్టి ఇంజిన్ ఆయిల్ తేమలో దుబ్బ ఉంటుంది కాబట్టి మంచి క్లాత్ తీసుకొని శుభ్రంగా తుడుచుకుంటే ఈ యొక్క దుబ్బ అనేది ఓన్లీ దీని ఈ యొక్క దుబ్బ అనేది దీని మీద దీని వరకు ఉంటుంది కాబట్టి లోపలికి అనేది పోదు. మనం ఏంటంటే మనం కొద్దిగా రిస్క్ తీసుకోవాలి. రిస్క్ తీసుకుంటేనే ఈ యొక్క బండి అనేది లైఫ్ మెయింటైన్ చేయొచ్చు అనమాట. ఇలానే ప్రతి ఒక్క బండి ప్రతి ఒక్క బండి బండికి కూడా ఇలా బాగా దుబ్బ రోడ్లో పోతుంది అనుకున్న బండికి ఇలా ఈ యొక్క డోంగ్ మనం ఆయిల్ అనేది పెడితే, తర్వాత వచ్చేసి మధ్యలో ఈ యొక్క హోల్లో కూడా ఆయిల్ అనేది పెడితే ఆయిల్ అనేది పెడితే తర్వాత వచ్చేసి ఇక్కడ కూడా పెట్టాలన్నమాట. ఈ మూడు ప్లేస్లో కనుక ఆయిల్ ఆయిల్ పెడితే ఈ యొక్క దుబ్బ అనేది ఇంజన్లో నైంటీ పర్సెంట్ పోదు. తర్వాత వచ్చేసి బోరు కూడా ఖరాబ్ కాదనమాట. ఓకే, ఇప్పుడేగా ఈ యొక్క బండికి పెట్టినాక ఇదే ఈ యొక్క ఆయిల్ పెట్టినాం కాబట్టి ఈ యొక్క బండి వచ్చేసి ఇవాళ తారీఖు అంతే, ఇవాళ పద్దెనిమిది అంట, పద్దెనిమిది పంతొమ్మిది ఇరవై ఇరవై ఒకటి ఇరవై ఒకటో తారీఖు ఓపెన్ చేసి ఈ యొక్క ఈ యొక్క ఇరవై ఒకటో తారీఖు ఈ యొక్క ఎయిర్ ఫిల్టర్ అనేది ఓపెన్ చేసి దుబ్బ అనేది పడుతుందా లేదా అని చూద్దాం. తర్వాత వచ్చేసి లోపల హోల్ దగ్గర కూడా పోతుందా లేదా అని చూద్దాం, లోపల కూడా పోతుందా లేదా అని చూద్దాం. ఓకే, ఎయిర్ ఫిల్టర్ పెట్టి పెట్టేద్దాం ఇప్పుడు.
ఓకే ఫ్రెండ్స్, బండి అయ్యారు మనం బోర్ చేసిన అప్పటి నుండి తిరిగి ఇప్పుడు ఇప్పుడు వచ్చేసింది. ఈ యొక్క బండి మనం ఈ యొక్క ఎయిర్ ఫిల్టర్ ఒకసారి ఓపెన్ చేసి చూద్దాం, లోపల అనేది బాగా పట్టిందా ఏందనేది ఎలా ఉందనేది ఈ యొక్క చూద్దాం. అయ్యాల మనం ఎక్కడ చేసిన ఆయిల్ అలా ఏం చేసినాం, అయ్యాల మనం ఏం చేసినాం, ఈ యొక్క బండికి మనం బోర్ చేసి తర్వాత ఏంటంటే ఈ యొక్క దుబ్బ అనేది ఇంజన్లో పోకుండా ఈ యొక్క హెడ్లో పోకుండా దుబ్బ అనేది మనం ఎయిర్ ఫిల్టర్ శుభ్ర ఎయిర్ ఫిల్టర్ తీసేసి చుట్టూరు కూడా లోపల ఎయిర్ ఫిల్టర్ కుండలో చుట్టూరు మనం ఈ యొక్క ఆయిల్ అనేది పూసినమాట, దుబ్బ అనేది లోపల పోకుండా. ఇప్పుడు ఈ యొక్క ఎయిర్ ఫిల్టర్ అనేది మనం ఓపెన్ చేసి చూద్దాం, ఈ యొక్క దుబ్బ అనేది లోపల ఉందా లేదా బోర్ ఈ యొక్క ఎయిర్ ఫిల్టర్ కుండలో ఉందా దుబ్బ అనేది, లేదా ఈ యొక్క హెడ్లో పోయిందనేది చూద్దాం. ఓకే, ఇప్పుడు ఈ యొక్క ఎయిర్ ఫిల్టర్ ఓపెన్ చేద్దాం. ఓకే, లోపల వచ్చేసి ఇక్కడ ఉందన్నమాట దుబ్బ అనేది. దగ్గర దుబ్బ అనేది లోపలికి వెళ్ళిపోకుండా ఈ యొక్క పోసిన ఆయిల్ మీద ఉంది. తర్వాత వచ్చేసి ఎయిర్ ఫిల్టర్ వచ్చేసి బాగానే ఉంది. లోపల ఈ యొక్క దబ్బు చూసారుగా, మనం ఇక్కడ ఆయిల్ పెట్టాం కాబట్టి ఈ యొక్క ఆయిల్ అనేది దుబ్బని పట్టుకుందన్నమాట. చూసారుగా మట్టి చుట్టూరు కూడా పైన చుట్టూ మొత్తం కూడా ఇలా ఉందన్నమాట. ఓకే, తర్వాత వచ్చేసి లోపల పోతుందో చూద్దాం. లోపల వచ్చేసి మనం ఎక్కడ పెట్టినాం ఈ యొక్క ఆయిల్ అనేది ఎక్కడ పెట్టినాం చూసారుగా, ఆయిల్ తీరానే ఉంది, ఇంత కూడా లోపలికి అనేది వెళ్ళలేదన్నమాట. ఇక్కడ వచ్చిన దుబ్బ ఈ చుట్టూరు వచ్చి ఆగిందనమాట ఎయిర్ ఫిల్టర్ కుండలో. చూసారుగా మనం పెట్టిన ఆయిల్ ఆయిల్ తీరానే ఉంది, ప్లస్ దుబ్బు ఉందన్నమాట బాగా దీనికి పట్టుకొని, అంటే ఈ లోపలికి వెళ్ళలేదు, ఇక్కడ వరకు కూడా ఎంటర్ కాలేదన్నమాట. చూసారుగా ఇక్కడ ఆయిల్ పూసి మనం ఓన్లీ ఆయిల్ ఉంది, ఇక్కడ దుబ్బ లేదు. ఇప్పుడు అంటింది అనమాట. ఇది చేయి తుడుచుకుందాం. ఓకే రైట్స్, బాగానే ఉంది, అంటే సక్సెస్ అయింది అనమాట అర్థం, ఈ యొక్క దుబ్బ అనేది లోపల పోకుండా.
ఓకే, చూసారుగా ఈ యొక్క బండికి మనం ఈ యొక్క బాగా దుబ్బ రోడ్లో తిరిగే బండ్లు ఏంటంటే ఎయిర్ ఫిల్టర్ గాలి పెట్టినా కానీ ఈ యొక్క ఎయిర్ ఫిల్టర్ దుబ్బ అనేది ఇంజన్లో పోతే మీరు సింపుల్గా ఈ యొక్క ఎయిర్ ఫిల్టర్ దుబ్బ అనేది ఇంజన్లో పోకుండా ఇంజన్ ఖరాబ్ కాకుండా చేయాలంటే ఎలా, ఈ యొక్క ఏ వారానికి ఒకసారి ఎయిర్ ఫిల్టర్ గాలి పెట్టించినా కానీ పది రోజులకు ఒకసారి పెట్టించినా కానీ మీరు చేసే పని ఏంటంటే ఈ యొక్క కుండకి చుట్టూరు కూడా లోపల ఆయిల్ అనేది క్లాత్తో తుడిచిపెట్టండి. తర్వాత వచ్చేసి ఈ యొక్క మూతకు పెట్టండి. సింపుల్గా సింపుల్గా ఈ యొక్క బండి అనేది మనకి బోర్ అనేది దెబ్బతిన దెబ్బతిందనమాట. ఈ యొక్క దుబ్బ పోతే బండి అనేది బోర్ దెబ్బతింది కాబట్టి ఈ యొక్క దుబ్బ అనేది ఎలా చేయడం వల్ల పోదు లోపలికి. తర్వాత ఇంజన్కి ఇంజన్ కూడా లైఫ్ అనేది పెరిగింది అనమాట దుబ్బ పోతే. ఓకే, ఈ యొక్క వీడియో ఇంతే. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే మరెన్నో ఇలాంటి టెక్నాలజీ వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Okay, bye.